Hi అందరికీ! సైన్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఒక మంచి గవర్నమెంట్ జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారా? అయితే ఈ గుడ్ న్యూస్ మీకోసమే. Food Safety and Standards Authority of India అంటే మన FSSAI food analyst పోస్టుల కోసం ఒక సూపర్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సో ఈ అద్భుతమైన అవకాశమేంటో చూసేద్దామా?
ఎస్, మీరు విన్నది నిజమే. 2025 Food Analyst Exam కోసం అప్లికేషన్ ఫామ్స్ ఆల్రెడీ లైవ్లోకి వచ్చేశాయి. చాలామంది ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న నోటిఫికేషన్ ఇది. సో అస్సలు లేట్ చేయొద్దు.
సో FSSAI conduct చేస్తున్న 11th food analyst examination అన్నమాట ఇది. మన దేశంలో మనం తినే ఫుడ్ క్వాలిటీని చెక్ చేసే ఈ ఆర్గనైజేషన్లో జాబ్ రావడం అంటే నిజంగా చాలా గ్రేట్ కదా.
అసలు ఈ ఫుడ్ అనలిస్ట్ అంటే ఎవరు, వాళ్ళేం చేస్తారు అని డౌట్ వస్తోందా? సింపుల్గా చెప్పాలంటే, మనం రోజూ తినే ఫుడ్ సేఫ్గా, మంచి క్వాలిటీతో ఉందా లేదా అని చెక్ చేసే చాలా ఇంపార్టెంట్ రెస్పాన్సిబిలిటీ వీరిదే. అంటే మనందరి ఆరోగ్యం వాళ్ల చేతుల్లో ఉందన్నమాట. అందుకే సైన్స్ స్టూడెంట్స్కి ఇదొక ఫెంటాస్టిక్ కెరియర్ ఆప్షన్.
ఓకే, ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట. ఇలాంటి వాల్యుబుల్ జాబ్ అప్డేట్స్ ఏవీ మిస్ అవ్వకూడదనుకుంటే మీరు చేయాల్సింది,
మర్చిపోకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ కొట్టండి. మీలాగే జాబ్ కోసం చూస్తున్న ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకింకా ఎలాంటి జాబ్ అప్డేట్స్ కావాలో కింద కామెంట్స్లో చెప్పేయండి, సరేనా? రైట్, ఇక అప్లికేషన్ ప్రాసెస్ ఏంటో చూద్దాం.
సరే, ఇప్పుడు ఈ జాబ్కి ఎలా అప్లై చేయాలి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. వరి అవ్వకండి, ప్రాసెస్ చాలా సింపుల్. అప్లై చేయడం చాలా చాలా ఈజీ. ఫస్ట్ ఏం చేయాలంటే FSSAI official website open చేయండి. ఓపెన్ చేయగానే హోమ్ పేజ్లో వాట్స్ న్యూ అనే ఒక సెక్షన్ ఉంటుంది కదా, అక్కడే మీకు నోటీస్ ఆఫ్ 11th FAE అని ఒక లింక్ కనిపిస్తుంది. ఇంకేముంది, దానిమీద క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయడమే, అంతే.
ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి, అప్లికేషన్ విండో ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేద్దాంలే అనుకోవద్దు. వీలైనంత ఫాస్ట్గా అప్లై చేసేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి అవకాశాలు నిజంగా మళ్ళీ మళ్ళీ రావు.
సో ఫుడ్ సేఫ్టీ లాంటి ఇంత ఇంపార్టెంట్ ఫీల్డ్లో మీ కెరియర్ స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నారా? మీ ఆన్సర్ ఎస్ అయితే ఇదే మీకు పర్ఫెక్ట్ ఛాన్స్. వెంటనే అప్లై చేయండి, మీ కెరియర్కి ఒక స్ట్రాంగ్ స్టార్ట్ ఇవ్వండి. మీ అందరికీ ఆల్ the very best.